హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి Maruti Wagon R Stingrio vehicle అయితే ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ఆ వెహికల్ వచ్చేసి నెల్లూరు నుంచి మనకైతే ప్రమోట్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. అయితే నేను ఈ వీడియోలో వెహికల్ మొత్తం డీటెయిల్స్, దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోస్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఆ వెహికల్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. సెకండ్ ఓనర్ వెహికల్కి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ సిస్టమ్ అనమాట, ఆటో గేర్ వెహికల్, మారుతి స్టింగ్రియో వెహికల్ అనమాట. వెహికల్ మొత్తం కూడా మీకు వీడియో రూపంలో నేను చూపిస్తాను. నెల్లూరులో ఉంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. ఒకవేళ ఎవరికైనా నెల్లూరు వాసులు ఎవరైనా ఉన్నారంటే, ఒకవేళ మీకు లోకల్లోనే వెహికల్ కావాలి అనుకుంటే Maruti Stingrio vehicle excellent vehicle, touch screen ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్, వెహికల్ అయితే నెంబర్ 1 టాప్ ఎండ్ అండి. ఆ వెహికల్ని చూసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ అయితే నెల్లూరులో ఉంది. మనకి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి మనకి మన వీడియోస్ చూస్తూ వెహికల్ అయితే మనకు ప్రమోట్ చేశారు. మీ ఛానల్లో పెట్టి మా వెహికల్ని అమ్మేయండి బ్రదర్ అని చెప్పారు. అయితే మనం వారి మాట కోసం అని చెప్పి మనం ఈ వీడియోని అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మన వీడియో కానీ ఎవరైనా మొదటిసారి కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వెహికల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందుతుంది. అలానే మన దగ్గర ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉన్న వెహికల్స్ని అయితే సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఆ కారు ఇమేజెస్ అండ్ వీడియోస్ని మొత్తం పేపర్స్ కూడా చూద్దామండి. ఆ ప్రైస్ కూడా ఎలా ఉందనేది నేను మొత్తం మీకు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఓకే చూడండి, వెహికల్ ఇదిగోండి ఈ విధంగా ఉంది. వెహికల్ మొత్తం కూడా మీకు వీడియో తీసి బయట మొత్తం మీకు చూపిస్తాను. ఆ వెహికల్కి వచ్చేసి ఎలో వీల్స్ మీరు చూస్తున్నారు కదా, ఎలో వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్లో కూడా మీకు నంబర్తో సహా చూపిస్తున్నాను. Maruti Wagon R Stingrio vehicle అనమాట. వైట్ పీస్ చూడండి, చాలా అట్రాక్షన్గా ఉంది బండి అంతా కూడా. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చక్కగా ఉంటుంది బండి. స్టింగ్రియో అనమాట, మారుతి స్టింగ్రియో మంచి వెహికల్. వెహికల్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా ఉంది. అంటే వెహికల్కి సెకండ్ ఓనరు మీరు చూస్తున్నారు కదా. వెహికల్ కూడా పెట్రోల్ అనమాట, పెట్రోల్ పర్పస్. మైలేజ్ కూడా బాగానే ఇస్తుంది వెహికల్. ఓ సెకండ్ హ్యాండ్లో మీకు ఒక తక్కువ ప్రైజ్లో నాకు తెలిసి మంచి వెహికల్ అనమాట మారుతి వ్యాగనారు స్టింగ్రియో. బ్రదర్ గమనించండి, బ్రదర్ గారు అయితే మన వీడియోస్ చూస్తున్నారు, మన సబ్స్క్రైబర్ అయ్యారు. ఆ అన్నగారు ఈ కార్ని సేల్ చేయాలని చెప్పేసి మనకైతే మనం చూస్తున్న వీడియోస్లో కాల్ చేసి, బ్రదర్ మా ఒక వెహికల్ ఉంది, మా వెహికల్ని కూడా మీరు మీ ఛానల్ ద్వారా కొంచెం సేల్ చేయండి అంటే మనం వీడియోని అయితే చేస్తున్నాం. ఈ వీడియో బ్రదర్ గారే మనకి తీసి కొంచెం చిన్న వీడియోని అయితే ఇచ్చారు. వారు మన మీద అంత నమ్మకాన్ని పెట్టుకున్నారు బ్రదర్స్. అందుకని చెప్పి మనం వీడియోస్ని చేసి వారికి వెహికల్ని అయితే సేల్ చేద్దామని చెప్పి మనం కూడా వారికి సహాయపడదామని చెప్పేసి నేను వీడియోని అయితే చేస్తున్నాను. అలానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఒక మంచి కారుని ఇప్పించాలనేది మన కోరిక. అలాంటి వెహికల్స్ని మనం తీసుకురావడం జరుగుతుంది, దాన్ని కూడా గమనించండి. ఇదండి మారుతి వ్యాగనార్ స్టింగ్రియో.
మీరు చూడండి, ఇంటీరియర్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇంటీరియర్ కూడా చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది. వెహికల్ని అయితే చాలా జాగ్రత్తగా వీళ్ళు మెయింటెనెన్స్ చేశారు. అలానే మీకు టచ్ స్క్రీన్ ఉంది. వెహికల్ వచ్చి ఆటోమేటిక్ అని మీకు చెప్పాను ఇందాక కూడా, ఒకసారి గమనించండి. ఆటోమేటిక్ వెహికల్ అనమాట. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కానీ సీట్ కవర్స్ కానీ చాలా చాలా పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ చేశారు వెహికల్ని. ఆ రీడింగ్ అది కూడా మీకు పెడతాను, చూద్దరు కానీ. దీనికి సంబంధించిన పేపర్స్ని కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తాను, మీరు మొత్తం డీటెయిల్స్ చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి నెల్లూరులో ఉందండి. ఒకవేళ నెల్లూరులో ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే మీరు వెంటనే అన్నగారిని సంప్రదించండి, నెంబర్ కూడా ఇస్తాను. దీనికి సంబంధించిన పేపర్స్ కూడా పెడతాను. బండికి సంబంధించిన పేపర్స్ అయితే ఇవిగోండి ఫ్రెండ్స్. దీనికి లైఫ్ టైం వచ్చేసి 2032 దాకా లైఫ్ టైం ఉందండి. ఈ విధంగా వెహికల్ అయితే మనకి ఇంకా ఫోర్స్లో ఉంది. దీనికి లైఫ్ టైం కూడా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అలానే దీనికి వచ్చేసిన ఇన్సూరెన్స్ కూడా వాళ్ళు పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. అదిగోండి చూడండి, ఇన్సూరెన్స్ కూడా మీకు ఉందండి. జనవరి ఇచ్చినట్టున్నారు, దీని మీద ఉంది. ఇన్సూరెన్స్ ప్రజెంట్ అయిపోయినట్టుంది. ఒకవేళ అది ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, చూసుకోండి. ఇంజిన్ కండిషన్ వచ్చేసరికి అయితే ఇంజిన్ చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉంది వెహికల్. ఇంజిన్ కూడా చాలా పర్ఫెక్ట్గా నీట్గానే ఉంది లోపల అంతా కూడా. ఫ్రెండ్స్, నేనైతే బండిని అయితే డ్రైవ్ చేయలేదు. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే వెహికల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు డ్రైవ్ చేసి చూసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంటీరియర్ పరంగా అయితే వెహికల్ ఈ విధంగా ఉంది, చాలా చక్కగా ఉంది. టచ్ స్క్రీను మీకు ఆగపడతా ఉంది. వెహికల్ కూడా చాలా తక్కువే తిరిగింది. మోడల్ వచ్చేసి 2017గా మోడల్ మనకి చెప్పడం అయితే జరిగింది. అలానే దీని లైఫ్ టైం వచ్చేసి 2032 దాకా ఉన్నట్టు ఉందండి. పేపర్స్ చూస్తున్నారు కదా, 2032 దాకా దీనికి లైఫ్ టైం ఉంది. అలానే మీకు గూడ్ స్పేస్ వచ్చేసి వెనకమారలో చాలా ఎక్కువగా పట్టే అవకాశం ఉంది దీనికి. ఒకవేళ అలాంటి మొత్తం కూడా నేను వివరంగా ఎందుకు చెబుతున్నానంటే వెహికల్ని మీరు ఎవరైనా దగ్గరికి వెళ్ళి చూసే విధంగా ఉండాలి అని చెప్పేసి మీకు చెబుతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి చూసినాక ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చెప్పేదానికి కూడా అలానే ఉండాలని చెప్పేసి వీడియోలోనైతే నేను ప్రతిదీ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, దాన్ని గమనించండి. అలానే స్టెప్నీ టైర్ కూడా ఒకటి లోపల ఆల్రెడీ ఉంది. స్టెప్నీ టైర్ని అయితే అసలు వాడలేదు, సీల్ టైర్ అనమాట. ప్రతిదీ కూడా ఒరిజినల్గా ఉందన్నమాట అంతా కూడా. దానికి సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఎక్కడా కూడా బండిలో ఏ మార్పులు చేంజెస్ అయితే లేవు. ఒక చిన్న కారు కావాలనుకునే వారికైతే చక్కగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది మన దగ్గర ఉన్నటువంటి ఈ విధమైన వెహికల్స్. నిసాన్ మ్యాగ్నెట్ కూడా నేను ఒక వీడియో చేశాను, అదైతే 6,75,000 అనమాట. ఆ వెహికల్ ప్రజెంట్ మన దగ్గర ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చూసుకోండి friends. Petrol purpose vehicle, top end vehicle Nissan Magnite. అలానే ఫ్రెండ్స్, ఈ వ్యాగనార్ స్టింగ్రియో వచ్చేసి నెల్లూరులోనే ఉంది. ఇంటీరియర్ అయితే చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా బండిని మెయింటైన్ చేస్తున్నారు. బ్రదర్ అయితే సెకండ్ ఓనర్ అని చెప్పారు. వెహికల్ ఈ విధంగా ఉంది. మీరు ఇలాంటి వెహికల్ కోసమే ఎదురు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ని మీకు నేను చక్కగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇలాంటి వెహికల్ అవసరత ఉంది అనుకుంటే వెహికల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ మీరు ఉపయోగించుకోవచ్చు. నెల్లూరులో ఉంది. నెల్లూరు వాసులు ఎవరైనా సరే మన వీడియోని చూస్తున్నట్లయితే వారికి ఉపయోగించుకోండి అక్కడ వెహికల్ని. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని అయితే నేను అడుగుతున్నాను. దీని ప్రైజ్ వచ్చేసి బ్రదరు మనకి ఎంత చెప్పారంటే 4,50,000కి అయితే నేను ఇస్తానన్నారు. బ్రదర్ అంత పాదులేండి, కొంచెం మనం రీజనబుల్గా చెప్దామండి అని చెప్పాను. ఓకే అన్న, మీరు మరి ఎంతకు పోద్దో అంత చెప్పండి అన్నారు. నాకు తెలిసి నేను ఒక 4,30,000కైతే నేను కూడా ప్రమోట్ చేయగలను. బ్రదర్ కూడా ఓకే, మన మాట కాదనలేము, సరే చేయండి బ్రదర్, మీ ఇష్ట ప్రకారం అని అన్నారు. 4,30,000కైతే మనం వెహికల్ని సేల్ చేయగలం బ్రదర్. చూడండి, ఎవరికైనా సరే వెహికల్ కావాలంటే కాంటాక్ట్లో నా నంబర్ ఇస్తున్నాను, నా నంబర్తో మాట్లాడవచ్చు. అలానే నేను కాంటాక్ట్లో బండి డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఒకవేళ నాకు ఏదైనా కమిషన్ ఇవ్వబడుతుంది అనుకుంటే మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు. మీకు ఇవ్వాలనిపిస్తే నాకు ఇవ్వచ్చు అనమాట. ఓకే బ్రదర్, ఒకవేళ మీకు కమిషన్ ఇవ్వాలనిపిస్తే నా నెంబర్ ఇస్తాను కాబట్టి నా నెంబరు మీద కాల్ చేసి నాకు మీరు ఇవ్వచ్చు, నేనైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ గురించిన ఇన్ఫర్మేషన్ ఇది. మరి వెహికల్ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒక మంచి వెహికల్ని నేను మీకు అందిస్తున్నాను అనుకుంటున్నాను. అలానే మన ఛానల్స్లో చాలా చాలా వెహికల్స్ని అయితే తీసుకురావడం, అమ్మడం, కొనడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరికైనా అలాంటి అవసరతలు ఉంటే మన ఛానల్ని లో ప్రమోట్ చేయండి, నేను వాటిని సేల్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉన్నా కొంటాను అనమాట. వాటిని అయితే నేను సేల్ చేయించగలను, కొనగలను. ఇంకా మీకు ఏదైనా వెహికల్స్ కావాలంటే నేను ఇప్పించగలను. అలానే మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, ఫైనాన్స్ కూడా చేయించగలం అనమాట. ఇది ఫ్రెండ్స్ టోటల్ వీడియో అయితే. వీడియో ఎలా ఉందో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పైన కూడా ఒక లైక్ బటన్ అయితే నొక్కేసేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోని ముగిస్తూ.